హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను మిక్స్డ్ దాల్ క పప్పు కర్రీ అని చేస్తున్నానండి. దానికి పచ్చిశనగపప్పు, ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు, పెసరపప్పు తీసుకున్నానండి. ఒక్కొక్క గుప్పెడు కానీ నేను తీసుకుంది ఆ గుప్పెడు గిన్నెల్లో పోసి చూపిస్తున్నా మీకు. ఆ చిన్న చిన్న గిన్నెలు అవన్నీ కలిపి వేయించుకుందాం దోరగా. ఎంత బాగుంటుందో, మూ నాలుగు రకాలు కలుస్తున్నాయిగా, అందుకని టేస్ట్ అదిరిపోయింది అనమాట. అవి దోరగా వేయించుకుందాం అండి. సిమ్లో పెట్టుకొని కొంచెం స్మెల్ వస్తుంది, మనకు అర్థమైపోతుంది ఆ స్మెల్ అనేది. అప్పుడు బంద్ చేసుకొని మనం కొంచెం చల్లారిన తర్వాత కడిగి శుభ్రంగా రెండు వంపులపి వాటర్ సరిపడా పోసుకొని ఒక గంట నానబెట్టుకొని మనం తర్వాత ముందు అన్నీ వేసుకోవచ్చులేండి. వేసుకొని నానబెట్టి లాస్ట్ ఉడికియచ్చు. ఒక గంట నానాల, లేదంటే పచ్చిశనగపప్పు ఉడకదనమాట. దానికి ఇప్పుడు నెయ్యి నూనె వేసుకుందాం అండి, పొంగకుండా నేను నూనె వేసేది. పసుపు వేసుకుందాం, కారం కూడా వేసుకుందాం, సరిపడా కారం వేసుకుందాం. ఒకసారి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి దీనికి, ఎందుకంటే అన్ని పప్పులు ఉన్నాయి అందువల్ల. ఒక ఉల్లిపాయ, రెండు ప పచ్చిమిర్చి అండి, రెండు టమాటాలు వేసుకొని కొంచెం చింతపండు పెట్టుకొని ఒక గంట నానబెట్టుకొని ఉడికించుకొని ఇక మూత తీసుకొని మనం పోపు పెట్టుకుందాం. ఉడికింది శుభ్రంగా, చూడండి పొంగు రాలేదు పైన, లోపల లోపల ఉడుకుద్ది, మంచిగా ఉడికింది. మరీ మెత్తగా పప్పులాగా పప్పు కూర మామూలు పప్పు కూరలాగా ఉండదండి ఇది, కొంచెం పలుకులుగానే ఉంటుంది. అందుకని టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. సరిపడా ఉప్పు వేసుకుందాం, సరిపడా వేసుకొని ఉప్పు ఇక కొంచెం ఎనుపుకొని కొంచెం వాటర్ పోసుకోండి, మరీ గట్టిగా ఉందని కొంచెం వాటర్ పోసి నేను కొంచెం సేపు ఉడికొచ్చి తీసి పక్కన పెట్టి పోపు వేసాలండి. అట్లా పలుకుగా ఉంటాను కూడా ఆ టేస్ట్ వచ్చిందండి. నూనె పెట్టుకొని పోపు గింజలు వేసుకుందాం. ఎండుమిర్చి పోపు గింజలు, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి కొట్టేసి కొంచెం ఇంగు వేసి కరివేపాకు కూడా వేసుకొని పోపు పెట్టుకుందాం. కానీ చపాతీలో బాగుంటుంది. అస్తమానం ఒకే పప్పు కాకుండా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్లు మారుతుంటాయి మారుతుంటాయి మనకి కూడా తినబుద్ధి అవుతుంది పద్దాక ఒకే పప్పు అని. ఈ టమాటాల ప్లేస్లో బచ్చల కూర వేసుకోవచ్చు, చింత చిగురు వేసుకోవచ్చు, మామిడికాయ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. అన్నంలో తిన తింటున్నాను, ఆవకాయ పెట్టుకున్నాను, రైస్ పెట్టుకున్నాను, పప్పు వేసుకుందామండి. అన్ని రకాలు వేసుకోవచ్చు అండి. నేను టమాటాలు ఉన్నాయని వేసానండి, కొత్తిమీర వేయలేదు నేను, ఆ ఫ్లేవరు వద్దులే అని ఇట్లే తిందామని వేసాను. కొంచెం నెయ్యి వేసుకుందాం, నెయ్యి వేసుకుంటే బాగుంటుందిగా. ఆ ఆవకాయలో దీంట్లో వేసుకుంటే టేస్ట్ చేద్దామండి. పప్పు కర్రీ రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వీడియోలు, కొంచెం సపోర్ట్ చేయండి కొద్దిగా ప్లీజ్ అండి. టేస్ట్ చేద్దాం. సూపర్ ఉందండి, సూపర్ అంటే సూపర్. బాయ్ అండి.